మీరు సైడ్ ఉండాలి, నేను సైడ్ ఉంటే వాళ్ళు కనపడతారు.
ఇది వెడల్పు ఉండాలి, వెడల్పు వెడల్పు.
వెనక్కి పో, వెనక్కి పో.
అలా సైడ్ సైడ్ ఉన్నది.
అన్నా అన్నా కొంచెం అన్నా మీరు జరగండి అన్న కొంచెం.
ఏం చేస్తావు ఈడ? జరుగు.
కొంచెం సైడ్ సైడ్.
పెద్ద గ్రామము. విజయ్ ఆయన భార్య లలిత ఇద్దరు, ఆమె స్టేట్ ఫైనాన్స్ డైరెక్టర్ గాను, జిల్లా కార్యదర్శి జనరల్ సెక్రటరీగా ఉన్నట్టు విజయ్ కుమార్, వాళ్ళ గ్రామస్తులంతా కూడా మాజీ సర్పంచులు, అదేవిధంగా సర్పంచులు, ఎంతోమంది తెలుగుదేశం వాళ్ళు కూడా అందరు మమేకమై వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరాచక శక్తి దాంట్లో ఈ ఐదు సంవత్సరాలు కూడా ఏమీ చేయలేకపోయాం. పేరుకే పదవులు, భవిష్యత్తులో కేవలం విష్ణువర్ధన్ రెడ్డి నా పైన నమ్మకం పెట్టి చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని తెలుగుదేశం పార్టీలో ముఖ్యమంత్రిగా చేయాలి. అదేవిధంగా బొగ్గుల దస్తగిరిని, పూర్వ సామాజిక జగన్ నాగరాజు గారిని కూడా గెలిపించాలని ఈరోజు విజయ్ కుమార్ గారు, లలితమ్మ గారు, అదేవిధంగా వాళ్ళ బంధువులైనటువంటి చాలామంది గోపి అయితేనేమి, వెంకటేశ్వర్లు, సీతారాములు చాలామంది వచ్చారు. గ్రామ గ్రామానికి పేరు పేరున ఆ పేర్లు కూడా కొంచెం తీసుకోండి పేపర్ వాళ్ళు కూడా దయచేసి. ఎందుకంటే ఈ చేరికతో కనువిప్పు కావాలి. అందులో యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థి ఇక్కడ కురువ, యాదవ, బోయ సామాజిక వర్గాలను కలిసి ఖచ్చితంగా అభివృద్ధికి వస్తే అతను కూడా భవిష్యత్తులో మా పార్టీ అండగా ఉండి తన అతనికి కూడా తగిన వాళ్ళ కుటుంబానికి కూడా తగిన రాజకీయ ప్రాధాన్యతలు కూడా ఇవ్వడానికి పార్టీ దృష్టికి తీసుకుని వాళ్ళు నిర్ణయం.
జై విష్ణు.
ఈరోజు కోడుమూరు నియోజకవర్గంలో భాగంగా ప్యాలకుర్తి గ్రామం నుంచి పెద్ద ఎత్తున ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నుంచి విజయ్ కుమారు, అలాగే వాళ్ళ భార్య లలిత, వాళ్ళు మరి అంత రెండు వందల మంది కార్యకర్తలతో ఈరోజు వైసీపీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలు ఈరోజు మన విష్ణువర్ధన్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో, అలాగే మన ఎంపీ అభ్యర్థి నాగరాజు సమక్షంలో ఇక్కడ రోజు రోజుకి చూస్తుంటే తెలుగుదేశం చేరిక ఇప్పటికే దాదాపుగా నియోజకవర్గంలో ఎక్కువ గ్రామాల నుంచి భారీ సంఖ్యలో చేరడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఈ ఐదు సంవత్సరాల్లో ఈ రాక్షసు నుంచి ఏ ఒక్కరూ లబ్ధి పొందలే. ఐదు సంవత్సరాలైంది. ప్రతి బీసీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, ఏ ఒక కమ్యూనిటీ కాదు, ప్రతి ఒక్కరూ దాదాపుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముప్పై సంవత్సరాలు ఎనిక్కిపోయింది ఈ దుర్మార్గుడు ముఖ్యమంత్రి. ఎందుకంటే మనము ఇప్పుడు ఏమి ఇది అయినా మనకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ రాష్ట్రానికి మరో ఇది లేదు. దానికోసమే ఈరోజు ఇప్పుడే వేరే విలేజ్లకి పోయొచ్చాం క్యాన్వాస్. ఎక్కడ చూసినా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు, స్వచ్ఛందంగా రోడ్లపైకి ఎక్కుతున్నారు. ఈరోజు మనము ఏ ఏ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకపోతే ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుందని చెప్పి చెప్తా ఉన్నాం. ఇంకా ఇక్కడ మన ఎమ్మెల్యే అభ్యర్థి బొగ్గుల దస్తగిరి, అలాగే ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజుని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి చెప్తా ఉన్నాం.
కోడుమూరు నియోజకవర్గంలోని ప్యాలకుర్తి గ్రామం నుంచి మా సోదర సమానుడైనటువంటి విజయ్ కుమార్ యాదవ్ మరియు ఆయన మిస్సెస్ అయినటువంటి లలిత గారు, అంతేకాక ఆ గ్రామం నుంచి రెండు వందల కుటుంబాలు ఏకపక్షంగా ఆ ఊరిని వన్ సైడ్ అయిపోయింది. ఇక ఆ ఊర్లో వైఎస్ఆర్సీపీ పార్టీ పుట్టగతులు లేకుండా ఈరోజే విజయదుందుభి ఉపయోగించారు. వాస్తవంగా వాళ్ళ చేరికతో ఈ ఎలక్షన్స్ మూడు నాలుగు రోజులు ఉన్నా కూడా ఇంత భారీ చేరికలతో తెలుగుదేశం పార్టీ కర్నూలు జిల్లాలో, కర్నూలు పార్లమెంట్ పరిధిలో, కోడుమూరులో రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ వస్తుందని చెప్పేసి నాకు ఆ విశ్వాసం ఉంది నాకు వాస్తవంగా. అటు ఆ విధంగా ఈ ప్యాలకుర్తి గ్రామం నుంచి భారీ మెజార్టీతో గెలిపించి విష్ణువర్ధన్ రెడ్డి గారి యొక్క నాయకత్వం బలమైన నాయకత్వం, విష్ణువర్ధన్ రెడ్డి గారి యొక్క నాయకత్వం బలమైన నాయకత్వం అని చెప్పేసి ఇంత భారీగా చేరికలు చేస్తున్నారంటే తమరందరూ విఘ్న ఆలోచన చేసి తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నాగరాజన్నకి.